ఏం చేస్తున్నావు రహీమా?
వీడియో చేయడానికి రెడీ అవుతున్నా, అదే కర్రీ వండడానికి రెడీ అవుతున్నా.
రెడీగా ఉండండి.
హాయ్ హలో అండి, నమస్తే, నేను మీ Rahima. Welcome to our channel. So ఈరోజు మీకోసం ఇంకొక అద్భుతమైన డిష్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మరి అది ఏంటి అని అనుకుంటున్నారా? చిక్కుడుకాయ గుడ్డు కూర.
ఇప్పుడు అలా కూడా రాస్తున్నా.
ఎలా చేస్తారో మనం ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. సో మనం ముందు గిన్నె పెట్టుకోవాలి. ఇది ప్యాన్ नहीं होता नहीं है. ఓకే, అయితే మనం ఫస్ట్ కుకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. మనం కడీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. సో ఇక్కడ చిక్కుడుకాయలు, గుడ్లు, సారీ ఎగ్స్, ఉల్లిపాయలు, టమాటా అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సాల్ట్, పసుపు అండ్ కారం, ఇవన్నీ అయితే మనం తీసుకున్నాము. ఫస్ట్ అయితే మనం దీంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మనం దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లో ఎగ్స్ యాడ్ చేసుకుందాం. ఇలా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలానే కొంచెం ఒకసారి కలుపుకోవాలి. ఎగ్కి ఖచ్చితంగా ఘాటు పెట్టుకోవాలి నైఫ్తో, ఎందుకంటే మనం అలా పెట్టుకోలేదు అని అంటే అది మళ్ళీ పగిలే ఛాన్స్ ఉంటుంది. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇదే ఆయిల్లో ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. సో ఈ ఆనియన్స్ మనకి బ్రౌనిష్ కలర్ రావాలి. ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను యాడ్ చేసేద్దాం. సో ఈ చిక్కుడుకాయలు మనం ఏంటి అని అంటే ఈ పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత చాలామంది మూత పెట్టేస్తూ ఉంటారు. సో మూత మాత్రం పెట్టకూడదు, ఎందుకంటే ఈ పచ్చి వాసన మొత్తం దాంట్లోనే ఉండిపోద్ది. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇలానే మనం కుక్ చేసుకున్నామంటే ఆ పచ్చి వాసన మొత్తం పోతుందన్నమాట. ఇది త్వరగా కుక్ అవ్వాలి అని అనుకుంటే, I mean cook అవ్వాలి అంటే త్వరగా మగ్గాలి అని అనుకుంటే, త్వరగా మగ్గాలి అని అనుకుంటే కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకుందాము ఇలాంటి టైంలోనే.
సార్ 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 ఏంటి సార్ అది?
చాలామంది ఆనియన్స్లోనే వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసేస్తారు. సో నేను దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను, లైక్ చిక్కుడుకాయలు వేసిన తర్వాత యాడ్ చేస్తున్నాను.
చిక్కుడుకాయల పచ్చివాసన ప్లస్ అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన కూడా పోతుంది.
ఓకే, ఇవి కొంచెం బాగా మగ్గిపోయినాయి, పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు యాడ్ చేసుకుందాం. It's not a tomato, it's a tomato.
English ఏంట్రా?
టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఏంటో కర్రీ అయితే చేస్తున్నాను, ఈ కర్రీ బాగుండాలి, ఫస్ట్ ప్రయోగం అనమాట.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
బాగుండాలి అని చెప్పి అనుకుంటున్నాను. చూద్దాం మరి ఎలా వస్తుందో కర్రీ. తిన్నా మా పేరెంట్స్ చెప్పాలి నాకు రిజల్ట్.
ఈ సృష్టిని కాపాడమంటుంది.
బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం 2 స్పూన్స్ కారం వేసుకుందాం. మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే లైక్ కారం వాసన పోవాలన్నమాట. పచ్చి వాసన కూడా పోయింది కారం యాడ్ చేసింది. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను స్టార్టింగ్లో వేసిందే, మళ్ళీ తర్వాత వేయలేదు. సో అందు గురించే నేను ఇంకా కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి మీరు. దట్టు నేను దీంట్లో ఇంకా పసుపు కూడా యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు వేసిన పసుపే. సో ఇవన్నీ ఎక్కడవక్కడ తీసినవి పెట్టకపోతే మా అమ్మ నాకు తర్వాత దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి. 5 మినిట్స్ తర్వాత మనం ఒక్కసారి చూసుకుందాం. ఓకే, ఈ కర్రీ అయితే అయిపోయింది కుకింగ్. సో మనం ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. సో ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి, వాహ్ అని అనుకుంటారనమాట. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలి అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.